కలిగించకు. వాళ్ళు చెప్పింది సమంజసమే అనిపించింది. సరే, అలాగే చేస్తాను, మీరు చెప్పినట్లే చేస్తాను. కిషన్ని ఇంట్లో నుంచి బయటకు నెట్టివేస్తాను. అయితే ఒక్కసారి కిషన్తో నేను మాట్లాడాలి. వాళ్ళిద్దరినీ నా ముందుకు తీసుకురండి, ఆవేదనతో ప్రతాప్ సింగ్ అరిచాడు. అలాగే తీసుకువస్తాను, ఇక్కడే కూర్చో అంటూ ముందుగానే ఆ ఇద్దరు సేవకులు చెప్పిన రీతిగా వారు ఆ అల్మరా తాళం తీసి దన్నన్ కౌర్ కిషన్లతో మాట్లాడారు. ఇక నుండి క్రీస్తు ప్రభువుని ప్రార్థన చేయడం మానివేస్తే ఇంట్లో ఏ గొడవ ఉండదు అని హెచ్చరించారు. అయితే వారి మాటలు దన్నన్ కిషన్లు పట్టించుకునేలా లేరని గ్రహించి ఎంతో బాధపడ్డారు. కిషన్ ఆప్యాయతగా తల్లి దన్నన్ కౌర్ కుమారుణ్ణి పిలిచింది. అమ్మా చెప్పమ్మా అంటూ కిషన్ తల్లివైపు చూశాడు. నాయనా, నువ్వు క్రీస్తు బిడ్డవి, ఆయనే నిన్ను కాపాడుతాడు. ఎలాంటి విషమ పరిస్థితులు నీకు ఎదురైనా నువ్వు భయపడవద్దు. దేహాన్ని మాత్రమే శిక్షించగలవారికి భయపడవద్దు. దేహాన్ని ఆత్మను నరకంలో వేయగలిగిన ఆ దేవునికి మాత్రమే భయపడాలి. నిన్ను నన్ను రక్షించడం కోసమై, పాపులందరినీ పాప శాపాల నుండి విడిపించడం కోసమై తన ప్రాణాన్నే బలిగా ఇచ్చిన ఆ క్రీస్తు కోసం అవసరమైతే నీ ప్రాణాలనైనా పణంగా పెట్టడానికి సిద్ధపడు. ఈ విశ్వాసరంగంలో, యుద్ధరంగంలో నమ్మకమైన యోధునిగా ముందుకు సాగు. తల్లి మాటలు వింటున్నప్పుడు కిషన్ దేహం ఉప్పొంగిపోయింది, రక్తం వేడెక్కిపోయింది. నాకై ప్రాణాన్ని బలిగా ఇచ్చిన క్రీస్తు కోసం నా ప్రాణాన్ని బలిగా ఇవ్వడం నాకేమంత కష్టమైంది కాదమ్మా. నా జీవిత సర్వస్వాన్ని ఆయనకు అంకితం చేస్తున్నాను. ఆయన కోసం, ఆయన సువార్త కోసం నా ఆఖరి బొట్టు వరకు రక్తాన్ని కారుస్తాను. అందుకు నన్ను దీవించమ్మా అంటూ వినయంగా తల్లి ముందు మోకరించాడు. నిజంగా ఆ తల్లి బిడ్డల త్యాగం, సమర్పణ జీవితం మనందరికీ గొప్ప సవాలు. ఆ క్రైస్తవ లోకానికే మేలుకొల్పు. క్రీస్తు కొరకు కష్టాల్ని భరించడానికి, అవమానాల్ని అనుభవించడానికి, నిందలను సహించడానికి, శ్రమలను ఎదిరించడానికి మనం సిద్ధంగా ఉన్నామా? క్రీస్తు బిడ్డలమైన మనం ఆ పేరును బట్టి నింద అనుభవించే పరిస్థితులు తటస్థించినప్పుడు ఆనందించే అంతస్తులోనికి అధిగమించామా? లేదు సోదరా, లేదు సోదరి. చిన్న చిన్న వాటికే క్రీస్తును అమ్మివేస్తున్నాం. కొద్ది లాభం కోసం, తాత్కాలికపు ప్రయోజనం కోసం క్రీస్తు బిడ్డలం కాదంటున్నాం. క్రీస్తుతోనే ఉన్నా, క్రీస్తుతోనే తిన్నా, క్రీస్తు చేసిన అద్భుతాలన్నీ కన్నా క్రీస్తును అమ్మడానికే ముందుకు వచ్చిన ఇస్కరియోతు యూదాల, క్రీస్తంటే ఎవరో ముందు తెలియదన్న పేతురులా మనము నిత్యము ప్రవర్తిస్తూనే ఉన్నాము. ప్రభువుకు ఎంతో బాధ కలిగిస్తున్నాం. చెప్పాలంటే మనకంటే యూదాయే నయమో అనిపిస్తుంది. తన పాపభారాన్ని గుర్తించి భరించలేని భారంతో అతడు ఆత్మహత్య చేసుకున్నాడు. కానీ రోజురోజుకు పాపాలు చేస్తూ క్రీస్తుని మళ్లీ మళ్లీ సిలువ వేసే స్థితిలో మనం సాగిపోతున్నాం. అసాధ్యమైనది మానవునికి లేదంటూ, ఎంత ఘోర పాపినైనా యేసు క్షమిస్తాడంటూ యేసు క్షమించలేనిది లేని పాపి భూలోకంలోనే లేడంటూ ప్రభు ద్వారా తాను పొందిన గొప్ప క్షమాపణతో మహాభక్తునిగా మారిన పేతురు మనకు గొప్ప మేల్కొల్పు గీతం పాడుతుంటే మనం మేల్కొనలేకపోతున్నాం. ప్రభువు వద్ద మన స్థితిని సరిచేసుకుని గొప్ప ధైర్యంతో రానయ్యున్న దైవరాజ్యం కొరకై యోధుల వలె నిలబడలేకపోతున్నాం. ఇప్పటికైనా మించిపోయింది లేదు. అయిపోయిన కాలము ఎలాగో అయిపోయింది. మిగిలిపోయిన కొద్ది కాలం ఎదురుగా నిలిచిన విలువైన తరుణం. క్రీస్తు కొరకు, ఆయన రాజ్యవ్యాప్తి కొరకు మనల్ని, మన బిడ్డల్ని ప్రతిష్ఠించుకోమంటుంది. తల్లి దన్నన్ కౌర్లా, ఆమె బిడ్డ కిషన్లా భారతదేశాన్ని ప్రభు కొరకు గెలవడానికి, క్రీస్తంటే తెలియక నశించిపోతున్న కోట్లాది మంది మన సోదరుల్ని రక్షించుకోవడానికి ఈనాడే శపథం చేద్దాం. అందుకు శక్తినిమ్మని క్రీస్తును ప్రార్థన చేద్దాం. సంఘ భేదాలను విడిచిపెట్టి, సంఘ కట్టుబాట్లను పాతిపెట్టి, సరిహద్దుల్ని అధిగమించి మనందరం క్రీస్తు శరీరంలో అవయవములు అని ఐకమత్యంతో సాగిపోదాం. ఆది సంఘంలా ఒకరినొకరం ప్రేమించుకుందాం. క్రీస్తు వెలుగును లోకానికి చూపించి, వ్యాపించిన గాఢాంధకారాన్ని తొలగించి, రానయ్యున్న గొప్ప ప్రమాదాన్నుండి సోదర మానవాళిని రక్షించుకుందాం. రండి, కలిసి సువార్త చాటుదాం. లెండి, కలిసి ప్రార్థనలు చేద్దాం. మన క్రీస్తుకు రాయబారులం, రానయ్యున్న ఆ దైవ రాజ్యానికి హక్కుదారులం. చెక్కు చెదరని విశ్వాస నిరీక్షణ ప్రేమలతో లోకాన్ని తలక్రిందులు చేద్దాం. లోకరక్షకుడే ఈనాటి సంక్షోభ సమస్యలకు పరిష్కారమని, శాంతి సమాధానానికి మూలమని చాటింపు వేద్దాం. నరనరాల్లో వేగంగా ప్రవహిస్తున్న రక్తం ప్రతాప్ సింగ్ను నిలవనీయడం లేదు. ఎప్పుడు కిషన్ తన దగ్గరకు వస్తాడా అంటూ నిమిషాలు లెక్క పెడుతున్నాడు. అన్నింటికీ సిద్ధపడి నీ కొరకు ఎట్టి శ్రమలను అనుభవించడానికైనా సిద్ధమే అనుకుంటూ తల్లి బిడ్డలిద్దరూ ప్రభువును స్తుతించుకుంటూ ప్రతాప్ సింగ్ ఎదుటికి వచ్చారు. కిషన్ని చూడగానే ప్రతాప్ రెచ్చిపోయాడు. పిచ్చి ఆవేశంతో చేతిలో ఉన్న తుపాకీ పేల్చాడు. అది గురి తప్పింది. కిషన్ ప్రక్కగా గుండు దూసుకుపోయింది. ప్రతాప్ కోపం మరింత పెరిగింది. సింహంలా ముందుకు లంఘించాడు. కిషన్ గుండెలపై తుపాకీ పెట్టాడు. కిషన్, ఆఖరిగా ఆలోచించుకో. కుక్కలా చావడం కావాలో సుఖంగా బ్రతకడం కావాలో తేల్చుకో. ఇప్పుడైనా నీ విశ్వాసాన్ని విడిచిపెడతావా లేదా? కొన్ని క్షణాలు మాత్రమే సమయం ఇస్తున్నాను. మాట్లాడవే, ఆఖరిగా అడుగుతున్నాను, పెద్దగా గర్జించాడు. కిషన్ చలించలేదు. తాపీగా చెప్పాడు, నాన్నా, మీరు నన్నేం చేసినా సరే నా జీవితాన్ని క్రీస్తుకే అంకితం చేశాను. నా నిర్ణయాన్ని మార్చుకోలేను. నా విశ్వాసాన్ని విడిచిపెట్టలేను. చెంప చెళ్ళుమనిపించాడు. ఏం కూసావ్ దౌర్భాగ్యుడా, నా కడుపున చెడబుట్టావు. నీ గుండెలను చీల్చివేస్తాను చూడు అంటూ ప్రతాప్ సింగ్ మహోగ్రుడైపోయాడు. అగ్నిపర్వతా నుండి ఉవ్వెత్తుగా లేచిన లావాలా కోపాగ్ని జ్వాలలు మింటికెగిసినట్లయ్యాయి. తన్ను తాను అదుపులో పెట్టుకోలేకపోయాడు.
కిషన్ని కాల్చి చంపడానికి ట్రిగ్గర్ పైకి ప్రతాప్ వేలు పోనిచ్చాడు. ఒక్క క్షణం ప్రతాప్ సింగ్ చేతిలోని తుపాకీ నేల మీద పడిపోయింది. జరగబోయే ప్రమాదాన్ని ముందుగానే ఊహించి ప్రక్కనే ఉండి జాగ్రత్తగా కనిపెడుతున్న ప్రతాప్ సింగ్ అన్న ఆ తుపాకీని ప్రతాప్ సింగ్ చేతిలో నుండి లాగేశాడు. ఘోర ప్రమాదాన్ని తప్పించాడు. చేతిలో తుపాకీ జారిపోవడంతో తన ప్రయత్నానికి భంగం కలగడంతో భుజంగంలా మరింత రెచ్చిపోయిన ప్రతాప్ ఆ ప్రక్కనే ఉన్న పెద్ద కర్ర తీసుకుని కిషన్ తల పగలగొట్టాలని పైకెత్తాడు. అది గమనించిన కిషన్ తల కొంచెం పక్కకు జరిపేసరికి ఆ కర్ర గురితప్పి తల మీద కాకుండా పెళ్ళున భుజంపై పడింది. ఆ దెబ్బతో కిషన్ భుజపు టెముక విరిగిపోయింది. రక్తం పైకి చిమ్మింది. కళ్లకు చీకటి కమ్మినట్లయింది. ఇక నిలబడలేని కిషన్ కుప్పలా నేల మీద కూలిపోయాడు. అదే అదనుగా తీసుకుని పశువును కొట్టినట్టుగా ప్రతాప్ అతన్ని కొట్టసాగాడు. తన కళ్ల ముందే ఇంత దారుణంగా కొడుకు హింసించబడుతుంటే చూడలేని ఆ తల్లి దన్నన్ కౌర్, ఏమండి నన్ను కొట్టండి, కావాలంటే నన్ను చంపండి, ఆ అమాయకుణ్ణి విడిచిపెట్టండి అంటూ భర్తను బ్రతిమలాడుతూ కొడుకుపై అడ్డుగా పడుకుంది. ప్రతాప్ ఆమె మాటలు పట్టించుకునే స్థితిలో లేడు. దయాశూన్యంగా, విచక్షణారహితంగా తన బలమంతటినీ ఉపయోగించి తల్లి కొడుకులిద్దర్నీ దారుణంగా కొడుతున్నాడు. ఇంత కర్కసుడవైపోయావేరా అంటూ ప్రతాప్ అన్నలు అతన్ని బలవంతంగా పక్కకు లాగి పట్టుకున్నారు. నన్ను వదలండి, వాడు నా కళ్ల ముందు కనబడ్డానికి వీల్లేదు, వీణ్ణిక్కడి నుండి లాక్కెళ్ళండి, ఆ రైలు పట్టాల మీద పడేయండి, రైలు చక్రాల క్రింద నలిగి నలిగి చచ్చాడని నేను వినాలి, ఎవడ్రా అక్కడ అంటూ రండి అంటూ ఉరుములా గర్జిస్తూ సేవకుల్ని పిలిచాడు. ప్రతాప్ ఆజ్ఞకు ఎదురు చెప్పలేని సేవకులు బోరు బోరున ఏడుస్తున్న తల్లిని ప్రక్కనుండమని చెప్పి కిషన్ని తీసుకుని వెళ్ళడానికి పట్టుకున్నారు. నాయనా వెళ్ళిపోతున్నావా? నిన్ను మళ్ళీ చూడలేనా? అయ్యలారా, నా కొడుకును చంపడానికి తీసుకెళ్తున్నారా? తీసుకెళ్ళండి అంటూ ఇంకా మరేమీ మాట్లాడలేక స్పృహ తప్పి పడిపోయింది. అది 1941వ సంవత్సరం జులై 22వ తారీఖు. దైవకార్యాలు మానవ ఊహకు అందనివి. ఆయన కావాలని తన బిడ్డలని కొందరిని శ్రమలకు అప్పగిస్తాడు. మేలిమి సువర్ణములా తయారు చేయడానికి కొలిమిలో కాలుస్తాడు. తను నమ్ముకున్న బిడ్డలు ఇన్ని శ్రమలు పడుతూ ఉంటే చూస్తూ ఉండడానికి దేవుడు దయలేనివాడు కాడు, కరుణ లేనివాడు కాడు. వారి విశ్వాసానికి పదును పెట్టడానికి, వారి పట్ల తన ప్రణాళికను నెరవేర్చుకోవటానికి, అనేక మందికి మాదిరిగా, మేల్కొల్పుగా, మార్గదర్శకంగా వారిని ఉంచడానికి అలా చేస్తుంటాడు. ఆలోచించండి, ఆనాడు తన భక్తులైన షడ్రక్, మేషక్, అబేద్నెగోలను అగ్నిగుండంలో పడకుండా ఆయన కాపాడలేడా? కాపాడగలడు. కానీ అగ్ని కూడా తన బిడ్డలను ఏమీ చేయలేదని రుజువు చేయించటానికి కావాలనే వారిని అగ్నిగుండంలో వేయించాడు.
ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు, పిలవగానే పలికే దేవుడు, జరగబోయే విషయాలను ముందుగానే దర్శనంలో తెలియచేసే దేవుడు ఆనాడు తన భక్తుడైన దానియేలును సింహాల బోనులో పడకుండా కాపాడలేడా? కాపాడగలడు. కానీ సింహాలు కూడా తన బిడ్డలను ఏమీ చేయలేవని రుజువు చేయించడానికే ఆయన దానియేలును సింహాల బోనులో వేయించాడు. ప్రభువు సర్వశక్తిమంతుడు, సమస్తానికి మూలాధారుడు, ఆది మధ్యాంతరహితుడు. ఆయన ఏం జరిగించినా తన బిడ్డల మేలు కోసమే, ప్రయోజనం కోసమే జరిగిస్తాడు. తన బిడ్డల్ని కాపాడ్డానికి ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసినవాడు, ఆకాశాన్నుండి మన్నాను కురిపించినవాడు, బండను చీల్చి జలరాశుల్ని ప్రవహింపచేసినవాడు, సూర్యచంద్రుల గమనాన్ని నిలిపివేసినవాడు, చెరసాల పునాదుల్ని కదిలించినవాడు, చేతి సంకెళ్ళని త్రెంచినవాడు, ఆకాశాన్ని వర్షింపకుండా చేసినవాడు, అద్భుతకరుడు. తన్ను నమ్ముకున్న బిడ్డల్ని విడిచిపెడతాడా? అనాథలుగా అవస్థలకు శాశ్వతంగా అప్పగిస్తాడా? కిషన్ని రైలు పట్టాలపై వేయడానికి ఈడ్చుకుపోయిన సేవకులు ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు. రైలు పట్టాలపై ఆయన్ను వేసి చంపిన పాపాన్ని మనమెందుకు మూటగట్టుకోవాలి? అదిగో వస్తున్న రైలు బండిలో పడవేసి వెళ్ళిపోదాం అనుకుంటూ.